Welcome to C seven News. Kamareddy జిల్లా బీబీపేట మండలంలో గల భారతదేశపు జాతీయ జెండా ఎగరవేస్తూ జిల్లా ఏవో శ్రీనివాస్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికుల మధ్యలో భారతదేశ జాతీయ గీతం ఆలపించడం జరిగింది. తదుపరి తదుపరి ప్రజలకు ఉపయోగపడే ఉపాధి పనులపై పలు అంశాలపై ప్రజలకు అవగాహన తెలియజేస్తూ చదివి వినిపించడం జరిగింది.
షెడ్యూల్ ప్రకారంగా ఆ, ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం జరుగుతున్నది. ప్రతి గ్రామంలో ప్రజలు, ప్ర- ప్రజాప్రతినిధులు, మహిళలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో మన మహోత్సవం అంటే చెట్లు నాటడం అనే కార్యక్రమంతో మొదలు పెట్టుకొని ఈ కార్యక్రమం ఆరంభం చేస్తూ ర్యాలీలు నిర్వహించడం జరుగుతున్నది. పద్దెనిమిది తారీఖు నాడు పాఠశాలల్లో మనము ఇదివరకు పారిశుద్ధ్యం కార్యక్రమం చేసినాం. అదేవిధంగా ఆ, మళ్ళా ఈ కార్యక్రమాన్ని చేయాల్సి ఉన్నది. పంతొమ్మిది తారీఖు నాడు సేవా దినము, అలాగే ఇరవై తారీఖు నాడు డ్రై డే, ఇరవై ఒక తారీఖు నాడు నీటిలో క్లోరినేషన్, మన తాగునీటి క్లోరి క్లోరినేషన్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఇరవై మూడు నాడు శ్రమదానం.
ఇరవై నాలుగు నాడు గ్రామాల్లో డ్రైన్లో చెత్త తొలగింపు, ఇరవై ఐదు నాడు తడి పొడి చెత్తపై ఇంటింటా అవగాహన కార్యక్రమాలు, ఇరవై ఆరు నాడు పారిశుద్ధ్యంపై ఇంటింటికి ప్రచారం మరియు అవగాహన కార్యక్రమాలు చేపట్టడం, ఇరవై ఏడు నాడు మళ్ళా డ్రై డే ఇంటింటికి వెళ్ళి పారిశుద్ధ్యం పట్ల అవగాహన, దోమల నివారణ చర్యలు ఇవన్నిటి గురించి మనము అందరికీ తెలియజేయడం. ఇరవై ఎనిమిది నాడు ప్లాస్టిక్ వాడకం వాడకంపై అవగాహన కార్యక్రమాలు, దుకాణ యజమానుల సమావేశం, పర్యావరణహితమైన వస్తువులను స్టీల్ బ్యాంకు ప్రదర్శన మరియు మహిళా ఆరోగ్యం మరియు ఎంఎన్హెచ్ ఎంహెచ్ ఎంహెచ్ఎం పైన అవగాహన కార్యక్రమాలు అండ్ ఎస్యుపి పైన హోటల్స్కు నోటీసులు జారీ మరియు స్టీల్ గ్లాసులు మరియు ప్లేట్లు వాడే విధంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టడం. ముప్పై తారీఖు నాడు అన్ని మండల కేంద్రాలలో సెంటర్లోనూ పారిశుద్ధ్య సిబ్బందికి ఆరోగ్య పరీక్షలు, మందుల పంపిణీ కార్యక్రమాలు చేపట్టడం. ఒకటో అక్టోబర్ తేదీ నాడు ప్రతి గ్రామంలో ఓహెచ్ఎస్ఆర్ అండ్ పీడబ్ల్యూఎస్ ట్యాంకులు క్లీనింగ్ మరియు పైప్ లైన్ లీకేజీలను అరికట్టడం అండ్ పారిశుద్ధ్యం ర్యాలీ మరియు సమావేశాలు. రెండో అక్టోబర్ నాడు గ్రామ సభలు ఏర్పాటు చేసుట, మహాత్మా గాంధీ గారి జయంతి ఉత్సవాలు, స్వచ్ఛ భారత్ దినోత్సవం, బహుమతుల ప్రదానోత్సవం, పారిశుద్ధ్య సిబ్బందికి సన్మానం, బీమా పత్రాలు, పీపీఈ కిట్ పంపిణీ కార్యక్రమాలు నిర్వహించడం. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఎన్జిఓస్, సీనియర్ సిటిజన్స్ మరియు పత్రికా సోదరులు పాల్గొంటూ చారిత్రాత్మక కట్టడాలు, సాంస్కృతిక ప్రదేశాలు మరియు నీటి కుంటలను శుభ్రపరచుట, మానవహారాలు, పెయింటింగ్స్ మరియు ప్రచారం చేస్తూ వినూత్న కార్యక్రమాలు చేపట్టాలని మరియు ఈ కార్యక్రమం భాగంగా రంగోలీ సన్మానాలు చేపట్టి వీటితో పాటు ప్రతిరోజు డ్రై డేని నిర్వహిస్తూ హై రిజల్యూషన్ క్వాలిటీ ఫోటోలతో జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీ నుండి డాక్యుమెంటేషన్ తయారు చేసి పంపగలరని శ్రీ జిల్లా కలెక్టర్ గారు కామారెడ్డి జిల్లా గారు ఆదేశించడం జరిగింది.